Welcome to Vinny Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా గోస్పాడు మండలం దీబగుంట్ల గ్రామంలో శ్రీ వీరభద్ర స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈరోజు ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీకి వచ్చిన జతండి ఇవి. BRKR bulls Boreddy Keshavareddy గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి. జూనియర్ వీరనరసింహారెడ్డి అండి గిత్త పేరు. దీబగుంట్ల గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి. ఈ గిత్త పేరు ఇంద్రసేనారెడ్డి. ఈరోజు ఈ దీబగుంట్ల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత. ఫ్రెండ్స్, ఈరోజు Vinny Ongole Bulls YouTube channel నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైవ్ చూడండి.